కార్పొరేషన్ పరిధిలో అక్రమ నిర్మాణాలపై గ్రేటర్ వరంగల్ మున్సిపాలిటీ సిబ్బంది కొరడా జల్పించారు. నిబంధనలకు విరుద్ధంగా చేపట్టిన కమర్షియల్ కాంప్లెక్స్లో అక్రమ నిర్మాణాలను వెంటనే తొలగించాలని, కూల్చివేసే వరకు వేచి చూడొద్దని సిటీ ప్లానర్ బానోత్ వెంకన్న హెచ్చరించారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడే ఏ ఒక్కరిని కూడా ఉపేక్షింపబోమని, పలు షాపింగ్ మాల్లో పార్కింగ్ కొరకు నిర్మించిన వాటిని పార్కింగ్ కొరకు కాకుండా వేరే వాటికి ఉపయోగించడం వల్ల ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా మంగళవారం తెల్లవారుజామున ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ తీసుకోకుండా కమర్షియల్ భవనం నిర్మించి వాణిజ్య కార్యకలాపాలు నిర్వహిస్తున్న వరంగల్ చౌరస్తాలోని వర్ణం షాపింగ్ మాల్పై బల్దియా అధికారులు దాడి చేశారు. షాపింగ్ మాల్ ముందు వైపు ఉన్న వాటిని జేసీబీల ద్వారా కూల్చివేశారు. ఇప్పటి వరకు ఆక్యుపెన్సీ సర్టిఫికెట్ తీసుకోలేదని, రోడ్డు స్థలాన్ని ఆక్రమించుకుని దర్జాగా కబ్జా చేసి వ్యాపారం కొనసాగిస్తున్నారన్న ఫిర్యాదులపై ఈ దాడులు చేశారు. ఇప్పటికైనా వివిధ షాపింగ్ మాల్ నిర్వాహకులు సంబంధిత పత్రాలను పొంది సరైన రీతిలో వాణిజ్యం చేసుకోవాలని తెలిపారు.